గత ఏడు నియోజకవర్గాల్లో అభివృద్ధి మరి గత ఐదు సంవత్సరాల్లో ఎలా ఉంది ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి ఎట్లా ఉంది అనేది మనం అందరం ఎన్నోసార్లు నాకు ఫోన్లో అమ్మా మా గజీవాములు కాల్పోయినాయమ్మా అని ఫోన్ వచ్చింది ఇక్కడ నది ఈవి చేయలేని పరిస్థితి ఫైర్ స్టేషన్ లేదు ఏమీ లేదు చేయలేని పరిస్థితి పాపం గంటలు రోజుల తరబడి ఆ వెట్ బామ్లో అంటుకుంటున్నా కూడా ఎవరు వచ్చేవాళ్ళు కాదు ఏమన్నా యాక్సిడెంట్స్ అయినా కూడా ఎవరు ఆదుకునే వాళ్ళు కాదు కానీ ఎప్పుడో నుంచి నాన్న నాన్న కళ యాక్చువల్గా ఒక ఫైర్ స్టేషన్ రావాలా మనల్ని అందుకుంటుంది అని అది ఈరోజు నెరవేరింది అలాగే ఇక్కడ మన రాష్ట్రానికి దాదాపు ఇరవై ఫైర్ స్టేషన్ దాదాపు కాన్స్టిట్యూషన్ లో ఒక్కొక్క అసెంబ్లీలో ఎక్కడైతే ఫైర్ స్టేషన్స్ లేవో అక్కడ ఫైర్ స్టేషన్స్ ని అలాట్ చేయడం జరిగింది అది ఎన్డిఆర్ఎఫ్ ఫండ్స్ కింద ఇది ఏంటంటే కేంద్ర ప్రభుత్వము కంప్లీట్ గా మనకు ఫండ్స్ ఇవ్వడము కట్టించుకోవడానికి కానీ ఇక్కడ నిర్మాణం చేసుకోవడానికి కూడా ఒక్కొక్క ఫైర్ స్టేషన్కి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది మన రాష్ట్రం ఐదు సంవత్సరాలుగా ఎట్లా ఉండింది మనకు ఆదాయం లేదు ఫైర్ స్టేషన్ కౌన్సిలర్ చాంత్ భాష మన మున్సిపల్ చైర్మన్ సిద్ధార్థ రెడ్డి గారు అందరి కృషితో ఈరోజు ఒక ఫైర్ స్టేషన్ ఇక్కడ శాంక్షన్ అయ్యారు శాంక్షన్ కేంద్ర ప్రభుత్వం అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం గారి సహకారంతో ఈరోజు ఇక్కడ మన నందికోట్లో శాంక్షన్ అవ్వడము రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షలు ఇరవై ఐదు లక్షల రూపాయలతో ఈరోజు నిర్మించడము పెట్టాము అట్లాగే మన నందికూటితో ఎన్నో ఏళ్ళుగా ఫైర్ ఒక ఫైర్ స్టేషన్ లేక గడ్డి వాంగ్లు కాలిపోయినా లేదంటే ఏదైనా విపత్తు వచ్చినా ఎన్నోసార్లు చాలా కష్టాలు పడ్డారు ఇక్కడ ఒక గడ్డి వాము కాలిపోతే రోజుల తరబడి అది కాకునే ఉంటుంది తప్ప మనకు ఇక్కడ ఆదుకునే చాలా లేట్ రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఫైర్ స్టేషన్ ఉండడంతో ఇది కేవలం ఫైర్ స్టేషనే కాదు ఏ విపత్తు వచ్చినా ఏదన్నా ప్రమాదం నీటి ప్రమాదం వచ్చినా లేకపోతే రోడ్డు సేఫ్టీ అయినా కూడా ఈ ఫైర్ స్టేషన్ రెడీగా ఉంటుంది అట్లాగే ఇక్కడ ఉపాధి కల్పించే విధంగా ఇక్కడ ఫైర్ స్టేషన్ నిర్మించడము అనేది చాలా సంతోషకరమైన ఇది ఈరోజు ఇక్కడ నాది ఇప్పుడు నియోజకవర్గంలో నేను అలాగే మా ఎమ్మెల్యే గారు మా చైర్మన్ అలాగే మా కౌన్సిలర్స్ అందరితో పాటు ఇక్కడ ఊర్లు చేసి ఈరోజు కార్యక్రమము మొదలు పెట్టడం ఇక్కడ ఫైర్ స్టేషన్ మొదలు పెట్టడం జరుగుతుంది ధన్యవాదాలు అట్లాగే వెహికల్ కూడా ఫైర్ స్టేషన్ కాదు వెహికల్ కూడా ఒక రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షలు శాంక్షన్ అయినాయి కాబట్టి ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ ఏదో ఫైర్ స్టేషన్ అని తీసుకునేకండి ఇది అందరినీ ప్రజల్ని ఆదుకునే ప్రాజెక్ట్ ఇది అది చెప్పారు అది ఒక్కటే కాదు ఫైర్ అంటే ఓవర్ హిట్ రా